హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం ఒక చిన్న కపుల్ స్టోరీ చెప్పుకుందాం. మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి. ఇద్దరు ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు. ఒకరంటే ఒకరికి పంచ ప్రాణాలు. ఎంత పంచ ప్రాణాలైనా పెళ్ళైన తర్వాత అదేంటో చిన్న చిన్న విషయాల్లోనే మనస్పర్ధలు వచ్చేస్తుంటాయి. అయితే ఈ విషయంలో కూడా అంతే, కొన్ని కొన్ని మనస్పర్ధలు కామన్గా జరిగేవి. ఏంటంటే అతను ఎప్పుడో ఎప్పుడెప్పుడు ఇంటికి వస్తాడు, తనతో ఎప్పుడు నాకు టైం స్పెండ్ చేయాలి, ఇంట్లో పనులన్నీ చేస్తూ సీరియస్ అత్తగారితోటి ఎప్పుడు చిరాగ్గా అలా గడిచిపోయేది తన డే అంతా. తన హస్బెండ్ ఎప్పుడు వస్తాడా అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉండేది. కానీ అతను మాత్రం ఎప్పుడైనా లేట్గా వచ్చాడనుకో కాల్ చేసేదనమాట. నేను ఇక్కడే ఉన్నాను, ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తున్నాను అని చెప్తూ గంటలు గంటలు గడిచిపోయేవన్నమాట. పెళ్ళికి ముందు తన ఫోన్ కోసమే వెయిట్ చేస్తూ తనతో మాట్లాడడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చే తన హస్బెండ్ పెళ్ళైన తర్వాత తనని పట్టించుకోనందుకు కొంచెం హర్టింగ్గా ఫీల్ అయ్యేదనమాట. ఫీల్ అవుతూ ఫీల్ అవుతూ రాకపోతే మాత్రం తను రాకపోతే ఎక్కడున్నారని మెసేజ్ చేస్తూ కాల్స్ చేస్తూ ఉండటం వల్ల అతను మాత్రం ఎప్పుడు చిరాకు పడుతూ ఇంటికి వచ్చి ఎందుకు అలా ఫోన్ చేస్తావు పదే పదే అని చెప్పేసి చిరాకు పడిపోతూ తిరిగి ఆ అమ్మాయిని బ్లేమ్ చేయడం ఆమెకు అస్సలు నచ్చేది కాదు. ఆహా, నా కోసమే వెయిట్ చేస్తుంది కదా, ఇంట్లో పనులన్నీ చేసుకొని కూడా తను నా ధ్యాసలోనే ఉందని అర్థం చేసుకోకుండా ఎలా తిడుతున్నారని చెప్పేసి ఆమె చాలా హర్ట్ అయ్యేదనమాట. తిరిగి తననే అంటే మరి ఎలా ఉంటుంది చెప్పండి. పెళ్ళైన తర్వాత తనకి ఆ లైఫ్ అస్సలు నచ్చేది కాదు. అతన్ని అంతలా ప్రేమించిన అతని కోసం ఎప్పుడెప్పుడు వస్తాడని వెయిట్ చేసినా తిరిగి అతను వచ్చి ఇలా చిరాకు పడటం కానీ, ఇంట్లో ఎన్ని పనులు చేసినా అత్తగారు అలా చిరాకు పడటం కానీ, అలా తనకు అస్సలు నచ్చక తను వర్క్ చేయాలని, ఏమైనా వర్క్ చేసి తనకు ఒక ఐడెంటిటీ తీసుకోవాలని చెప్పేసి తను ఆలోచించి ఏదైనా వర్క్ చేస్తానని చెప్పినప్పుడు అతను వెళ్ళమ్మ మహాతల్లి మంచి పని అని చెప్పేసి అంటే ఈమె మాత్రం ఇంక లైట్ తీసుకొని దూరంగా కొంచెం తన ఊరికి దగ్గరలో ఒక సిటీలో వర్క్ చూసుకుందనమాట. ఒక షాప్లో జాయిన్ అయింది. అయితే ఎప్పుడు వెళ్ళేటప్పుడు బాగానే ఉంటుంది కానీ వచ్చేటప్పుడు కొంచెం లేట్ అవుతుంది. అప్పుడు వెహికల్స్ ఏం దొరకవు కాబట్టి మీరు సెంటర్కి వచ్చి రిసీవ్ చేసుకుంటే బాగుంటుంది, అక్కడి వరకు నేను ఆటోలో వచ్చేస్తానని చెప్పేసి తను చెప్పింది. అలానే అతను ఎప్పుడు కూడా టూ త్రీ మంత్స్ అవుతుంది. అలాగే అతనే వెళ్ళి రిసీవ్ చేసుకునేవాడు తన వైఫ్ని. తీసుకొని వస్తే ఇంటి దగ్గర పనులు చేసుకొని అలా గడిచిపోయేవన్నమాట. ఇంకా అంతలా భర్త కోసం వెయిట్ చేసి మళ్ళీ వాళ్ళ చేత చివాట్లు తినేంత టైం తనకి ఉండేది కాదు. ఇంట్లో పని చేసుకోవడం, తన పని తను చూసుకోవడం అలా సరిపోయేది. అలా తాపీగా సాగుతున్నప్పుడు ఒకసారి తన హస్బెండ్ వైఫ్ వచ్చే టైం అయిందని చెప్పేసి సెంటర్లో వెయిట్ చేస్తూ ఉన్నాడు. వెయిట్ చేస్తూ ఉంటే తన వైఫ్ ఇంతకీ రావట్లేదు, అంతకీ రావట్లేదు, ఇదేంటి ఇంత టైం అవుతుందని చెప్పేసి వైఫ్కి కాల్ చేసి ఎక్కడున్నావు అని అడిగితే, ఇలా నేను వచ్చేస్తున్నాను, ఆటో ఎక్కేస్తున్నాను అని చెప్పేసి అంటే, ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాడు, అరగంట అవుతుంది, అదేంటి ఇంకా రాలేదు, ఇంత టైం పట్టదు కదా అని చెప్పేసి ఇంకా తనే అక్కడ షాప్ దగ్గరికి వెళ్ళిపోవాలని చెప్పేసి బైక్ తీసుకొని వెళ్ళాడనమాట. వెళ్తూ ఉంటే దూరంగా తన వైఫ్ ఎవరితోనో మాట్లాడుతూ కనిపించింది. అక్కడ నించొని చూస్తూ చూస్తూ కాల్ చేశాడనమాట. తన వైఫ్కి కాల్ చేసి ఎక్కడున్నావు అని అడిగితే, ఇక్కడ ఆటో సెంటర్లో ఉన్నాను, ఆటో ఎక్కుతున్నాను అని చెప్పింది అనమాట. ఏంటి ఎవరితోనో మాట్లాడుతూ, ఎవడికి పైగా డబ్బులు కూడా ఇస్తుంది, ఎవరితోనో మాట్లాడుతూ ఆటో ఎక్కుతున్నానని అబద్ధాలు చెప్తుందా అని చెప్పేసి ర్యాష్గా తన వైఫ్ దగ్గరికి వెళ్ళి చెంప మీద ఒక్కటి కొట్టాడనమాట. కొట్టినప్పుడు ఆ అమ్మాయి అత్త వేరే అతన్ని కొంచెం వెళ్ళిపోమని చెప్పేసి ఆ అమ్మాయి కూడా ఏం మాట్లాడకుండా తన హస్బెండ్ బై బైక్ ఎక్కి ఇంటికి వచ్చేసింది. ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఎన్నో మాటలు అని, జడ పదార్థాలు అలా ఉండిపోతావేంటి, అసలు ఎందుకు ఎవరితో మాట్లాడుతున్నావు ఏంటి, బయటికి వెళ్ళి నువ్వు చేసే వ్యవహారం ఇదా అదా అని చెప్పేసి తన వైఫ్ని ఇష్టం వచ్చినట్లు తిట్టాడనమాట. తను మాత్రం ఏం మాట్లాడకుండా ఇంట్లో పనులన్నీ చక్కదిద్దుకుని పడుకుండిపోయింది. మార్నింగ్ లేచేసరికి తన హస్బెండ్ లేచేసరికి ఇంటి ముందు ఒక బైక్ ఒకటి కనిపించింది. ఎదురుగా చూస్తే తన వైఫ్ స్వీట్ తీసుకొని వచ్చి తన నోట్లో పెట్టి హ్యాపీ బర్త్డే అండి అని చెప్పేసి ఇచ్చింది. అయితే నిన్న మా ఆఫీస్లో మా షాప్లో అదే మా షాప్లో ఉన్న అన్నయ్యని మీకు ఒక మంచి బైక్ తీసుకోమని చెప్పాను, దానికోసమే అతనితో మాట్లాడుతూ ఉన్నాను, ఏం బాగుంటుంది బైకుల గురించి నాకు తెలియదు కదా, అందుకని చెప్పేసి మీ బైక్ చాలా పాతబడిపోయింది కదండి, మీకు ఒక బైక్ తీసుకున్నాను, మంత్లీ మంత్లీ నేనే కడతాను, ఇది ఒక నా చిన్న గిఫ్ట్ అని చెప్పేసి అన్నది. ఎఫైర్ గోల్ అయితే పోయింది. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే అతను తన వైఫ్ని అపార్థం చేసుకున్నందుకు కొంచెం గిల్టీగానే ఫీల్ అయ్యాడు. ఫీల్ అయినా thank you అని చెప్పేసి వైఫ్ని హగ్ చేసుకున్నాడు. అలాగే సారీ అండి, నిన్న మీరు నా కోసం చాలా కంగారు పడ్డారు కదా, నేను రా త్వరగా రాలేదని చెప్పేసి అన్నారు కదా అని చెప్పేసి సారీ చెప్పింది. అప్పుడు తనేం తన హస్బెండ్కి ఏమీ అనకపోయినా అతనికి అతనికి అనిపించింది అనమాట. నేను నిన్న ఇంత లేట్ అవుతుంది, తను ఇంకా రాలేదేంటి అన్న ఫీలింగ్తో నేను ఎలా అనుకున్నానో అప్పట్లో తను కూడా అంతే కదా, నేను మాత్రం అర్థం చేసుకోకుండా పదే పదే కాల్ చేస్తున్నావని, పదే పదే మెసేజ్ చేస్తున్నావని తిరిగి మళ్ళీ తన మీదే నేను సీరియస్ అయ్యేవాడిని. నేను నాకు కోపం వచ్చినట్టే తనకి ఎన్నోసార్లు కోపం వచ్చి ఉంటుంది కదా, అంత కోపంలో కూడా నేను తిరిగి తన అంటుంటే పాపం చాలా బాధపడి ఉంటుంది అని చెప్పేసి మనసులో అనుకుని భార్యని హగ్ చేసుకున్నాడు అనమాట. తన భార్య ఎంత మంచిదో, తనని ఎంతగా ప్రేమిస్తుందో అతనికి ఆ మూమెంట్లో అర్థమైందనమాట. ప్రతి వైఫ్ కూడా అంతేనండి, తన హస్బెండ్ తర్వాత ఎవరైనా కాల్ చేస్తూ ఉంటారు, ఎందుకు మీకోసమే కదా, మీరు ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తా వస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తూ చూస్తూ కాల్ చేస్తారు. ఏంటి ఇంకా రాలేదు, లేట్ నైట్ అవుతుందని కంగారు పడుతూ మెసేజెస్ చేయొచ్చు, ఎక్కువ కాల్ చేయొచ్చు. మీ భార్య మీకు కాకపోతే ఇంకెవరికి ఫోన్ చేస్తుంది చెప్పండి. వైఫ్ని తలనొప్పిలా కాకుండా తన వైపు నుంచి ఆలోచించి చూస్తే తనే మీ పాలిట అమ్మలా, దేవతలా, మీ వెంట తోడుండే ఒక లైఫ్ టైం పర్సన్ అనమాట. ఎప్పటికీ మిమ్మల్ని చెయ్యి వదలకుండా మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకునే పర్సన్ ఎవరైనా ఉన్నారు అంటే వైఫ్కి హస్బెండ్, హస్బెండ్కి వైఫ్. స్టోరీ నచ్చితే comment and like. Thanks for watching.